అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న క్యాబినెట్ మీటింగ్లో మంత్రులు ఏం మాట్లాడారో విందాం. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం తమ సర్కారు బాధ్యతని, సానుకూలంగా స్పందించి సమస్యలు పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల సబ్ కమిటీని, అధికారుల కమిటీని నియమించారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు తెలిపారని చెప్పారు. సో ఇందులో వచ్చేసి కూడా ఈ ఉద్యోగ సంఘాలు ఒక కమిటీ వేయడం, ఆ కమిటీ వెళ్ళి మంత్రుల సబ్ కమిటీకి రిపోర్ట్ ఇవ్వడం, ఇలా రిపోర్ట్ ఇచ్చిన సబ్ కమిటీ ఉద్యోగ సంఘాలతో నిన్న సెక్రటరియట్లో మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ సంబంధించిన విషయాలు. ఒక్క డిఏకు ఓకే, ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్కు సైతం. సో నిన్న సబ్ కమిటీ భేటీలో తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి చెల్లించి 5 పెండింగ్ ఉన్న డిఏలలో ఒకటి ఇవ్వడానికైతే వాళ్ళు కంపల్సరీగా ఒకటి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. రెండోది కూడా ఇస్తే ఎలా ఉంటుంది ఏంటనే దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ అయితే తెచ్చుకొని పెట్టుకున్నారు. సో వీటన్నిటితో పాటు ఒకటే డిఏ రిలీజ్ చేస్తాం, ఇంకా ఆలోచిస్తూ ఇంకొక డిఏ గురించి అనౌన్స్ చేసే అవకాశం మాత్రమే ఉంది. దాంతోపాటు డిఏలు పెండింగ్ బిల్లులే కీలకం అన్నమాట. చెల్లింపులు ఈ కమిటీ సిఫారసు చేసింది. ఈ కమిటీతో పాటు 5 డిఏ చెల్లింపులు పెండింగ్లో ఉన్నందున ఒకటి లేదా రెండు అయినా వెంటనే విడుదల చేస్తే ఎంత భారం పడుతుందనే కోణంలో రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఒక్క డిఏ చెల్లించాలన్నా ఏడాదికి 200 కోట్లు ఆర్థిక భారం పడుతుందని తెలుస్తుంది. ఇవి కాకుండా వైద్య ఖర్చులు, లీవ్ ఎన్కాష్మెంటు తదితర అనేక రకాల బిల్లులు పెండింగ్లో ఉన్నందున వాటిని వెంటనే విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. వీటిపైన కూడా ప్రభుత్వం ఆరా తీసినట్లు తెలుస్తూ ఉంది. మొత్తం 10,000 కోట్లు చెల్లించాల్సి ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఎక్కువ కాలం పెండింగ్లో పెట్టాం. ఈ డిఏలు పెండింగ్ బిల్లులకు సంబంధించిన అనమాట. సో పోలీసుల ఆరోగ్య భద్రతకి నిధుల కొరత, ట్రీట్మెంట్లో కొంచెం దగ్గర ఆగిపోతున్నాయని చెప్తున్నారు. ఈ నిధుల కొరతకు సంబంధించి ప్రభుత్వం నుంచి వస్తే బాగుంటుందని చెప్పి దీన్ని. ఇంకొకటి వచ్చేసి మా ఉద్యోగ విరమణ వయసును 65,000కు పెంచండి. మీనాక్షి నటరాజన్, తెలంగాణ రాష్ట్రంలో ఐపీఎస్ అధికారుల బదిలీ. ఈ రోజుకి సంబంధించిన కంప్లీట్ న్యూస్.